అందరికీ నమస్కారం అండి. దయచేసి ఇది రిక్వెస్ట్ అండి. మనకి చాలామంది వాట్సాప్లో అడుగుతూ ఉంటున్నారు డీటెయిల్స్ కావాలండి అని. WhatsApp Channel Link నేను ప్రతి వీడియో డిస్క్రిప్షన్ ఇస్తున్నానండి. అది ఫేస్బుక్లో కానివ్వండి, యూట్యూబ్లో కానివ్వండి, డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను. అదేవిధంగా మరి ఆ వాట్సాప్ ఛానల్ ద్వారా మీరు దాని మీద క్లిక్ చేసి పైన ఫాలో ఉంటుంది, దాన్ని ఫాలో క్లిక్ చేస్తే మీకు డైరెక్ట్గా వాట్సాప్లోకి వచ్చేస్తాయండి. మీరు యూట్యూబ్లోకి వెళ్ళి అక్కడికి వెళ్ళి మీరు చూడాల్సిన పని లేదు. ప్రజెంట్ అప్డేట్స్ అయితే మీరు వాట్సాప్ ద్వారా తెలుసుకోవడానికి అవకాశం ఉంది. ఫుల్ లెంత్ వీడియో చూసుకోవాలనుకున్నా కూడా వాట్సాప్లో చూసుకోవచ్చు, లేదంటే లింక్ మీద క్లిక్ చేస్తే డైరెక్ట్గా యూట్యూబ్లో కూడా మీరు చూసుకోవచ్చు. ఓకేనండి. అదేవిధంగా చాలామంది ప్రైజు లొకేషన్ అడుగుతూ ఉంటున్నారండి. నేను మ్యాక్సిమం పెట్టేస్తున్నాను, ప్రైజు లొకేషన్ కూడా పెట్టేస్తానండి. తమ తమ్ముళ్ళలో కానివ్వండి, లేదంటే వీడియో ఫ్రేమ్స్లో కానివ్వండి, షార్ట్స్లో కూడా నేను పెట్టేస్తానండి. సో ఇంక మీకు ఎటువంటి ప్రాబ్లం ఉండదు. ఓకేనండి. సో అదేవిధంగా కొత్తగా వచ్చే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వాట్సాప్ ఛానల్ అయితే తప్పకుండా ఫాలో అవ్వండి. మీకు వాట్సాప్ ద్వారా మీకు అప్డేట్స్ అనేది అందుతూ ఉంటాయి. ఓకే అండి. అదేవిధంగా ఇతర ఇతర సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ కూడా మేము ప్రజెంట్ అప్డేట్ చేస్తూ ఉన్నాము. వాటిలో కూడా మీకు అందుబాటులో ఉంటాము. ఓకే. మరొక విషయం ఏంటంటే Eluru మున్సిపాలిటీ పరిధిలోనే మనకి నాలుగు ఎకరాల పొలం ప్రజెంట్ సిటీకి ఆనుకుని, అంటే Eluru మున్సిపాలిటీ పరిధిలోనే మనకి అమ్మకానికి వచ్చిందండి. సో ఈ వీడియో అయితే మీరు పూర్తిగా చూడండి అండి, మీకు అర్థమవుతుంది. నేను మ్యాక్సిమం తమ్నేల్లో కానీ ఫ్రేమ్లో కానీ పెట్టేస్తా ఉన్నాను. డాక్యుమెంట్ పరంగా అయితే మీకు తర్వాత అందిస్తానండి. మీకు ఒకవేళ ఒక అంటే ఎకరం వచ్చేసి మనం కోటి ముప్పై లక్షలు చెప్తా ఉన్నామండి. సో ప్రైస్ అయితే నెగోషియబుల్ అనమాట. మీకు అంటే మీరు హౌస్ కట్టుకోవాలనుకున్నా, లేదు అంటే మీరు ఏదన్నా బిల్డింగ్స్ కట్టి అమ్మాలనుకున్నా కూడా మీకు మంచిగా అవకాశం ఉంటుంది. లేదు investment చేద్దాము అనుకుంటే కనుక ఇన్వెస్ట్ చేసుకుంటే రేపు పొద్దున సిటీ ఎక్స్టెన్షన్లో మీకు చాలా యూస్ఫుల్ అవుతుందండి. ఓకేనండి. అసలు రేట్ అనేది చాలా బ్రహ్మాండంగా ఇంక్రీజ్ అవుతుంది. మీకు ఎగ్జాక్ట్ లొకేషన్స్ ఇవన్నీ కావాలంటే నేను మీకు వీడియోలో కూడా చెప్తాను. అదేవిధంగా మీరు ఒకవేళ వస్తే కనుక మీకు డైరెక్ట్గా చూపించడం కూడా జరుగుతుందండి. ఓకేనండి. సో నాలుగు ఎకరాల పొలం మన Eluru మున్సిపాలిటీ పరిధిలోనే ఉందండి. అగ్రికల్చర్ పొలంగా ప్రజెంట్ మనకి పంట అయితే నడుస్తూ ఉందండి. నేను ఈ వీడియో పెడతాను చూడండి పూర్తిగా. ఓకేనండి. సో మీకు డైరెక్ట్గా చూపిస్తాను. లేఅవుట్లు, వెంచర్లు, అపార్ట్మెంట్లు, బిల్డింగ్లు అన్నీ దగ్గరేనండి. ఓకేనండి. సో దీని గురించి మీకు ఇంకా క్లియర్గా చెప్తాను. మీరు ఫోన్ చేస్తే మీకు ఇంట్రెస్ట్ ఉంది అనుకుంటే కనుక నాకు ఒకసారి కాల్ చేయండి. మూడున్నర ఎకరాలు అంటే మూడు ఇరవై దాకా ఒక చోట ఉంది. అదేవిధంగా ఒక తొంభై సెంట్లు అనేది సెపరేట్గా ఉందన్నమాట. మీరు అందులో బిల్డింగ్స్ కట్టుకొని అమ్ముకోవాలన్నా, లేదు రేపు పొద్దున దాన్ని investment పర్పస్ అయినా మీరు తీసుకోవాలనుకున్నా కూడా బ్రహ్మాండంగా ఉంటుందండి. చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు కనుక ముందు ముందస్తు ఆలోచనతో కనుక మీరు తీసుకుంటే కనుక బ్రహ్మాండంగా ఉంటుందండి. investment చేసే వాళ్ళకి చాలా బెస్ట్ ఆపర్చునిటీ అనమాట. సిటీ సిటీ ఎక్స్టెన్షన్లో మీకు చాలా బాగుంటుంది. ఓకే అండి. సో ఆలోచించి ఆలోచించి నిర్ణయం తీసుకోండి. చాలా మంచి property. Thank you so much.
అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు నేను మీకు చూపించబోయే ప్రాపర్టీ తొంభై సెంట్లు భూమి ఉందండి ఒక చోట. అదేవిధంగా మూడున్నర ఎకరాలు సుమారుగా మనకి పొలం అయితే అమ్మకానికి ఉందండి. సుమారుగా నాలుగు ఎకరాలండి మొత్తం అమ్మకానికి మనకి అందుబాటులో ఉందన్నమాట. ఇది Eluru ఎక్స్టెన్షన్లో కేకే రాజు గ్రీన్ సిటీ దగ్గరలో మనకి ఈ ప్రాపర్టీ అనేది ఉండటం జరిగిందనమాట. పక్కన వెంచర్స్ అన్నీ ఉన్నాయండి. పంచాయతీ లేఅవుట్లు ఉన్నాయి, డిటిసిపి అప్రూవ్డ్ లేఅవుట్లు ఉన్నాయి, అపార్ట్మెంట్లు, హౌస్లు, బిల్డింగ్స్ అన్నీ కూడా పక్క పక్కనే ఉన్నాయండి. మీకు ఇదంతా కూడా వాకబుల్ డిస్టెన్స్లోనే మరి దగ్గర సుమారుగా నాలుగు ఎకరాల పొలం అగ్రికల్చర్ భూమి మనకి అమ్మకానికి అందుబాటులో ఉండడం జరిగిందనమాట. ఇది మీకు సిటీ ఎక్స్టెన్షన్లో చాలా అంటే చాలా యూస్ఫుల్ అవుతుందండి. మీరు ఒకసారి వచ్చినట్టయితే ఎగ్జాక్ట్గా మీకు హద్దులు, సరిహద్దులు అన్నీ కూడా నేను మీకు చూపిస్తానండి. పొలం ఎక్కడ వరకు ఉంది ఏంటనేది మీకు చూపిస్తాను. అక్కడ కనిపించే గట్టు వరకు కూడా ఈ పొలం ఉండడం జరిగిందనమాట. ఈ తాడి చెట్లు ఏవైతే ఉన్నాయో తాడి చెట్లు వరకు అండి. అదేవిధంగా ఈ కార్నర్ వరకు, అదేవిధంగా ఈ సైడ్ చూసుకున్నట్టయితే గట్టు వరకు కూడా ఉండడం జరిగిందనమాట. ఓకేనండి. ఇక్కడ ఈ తాడి చెట్లు ఉన్నాయి కదండి, ఈ గట్టు వరకు అనమాట. ఇక్కడ నుంచి వెనక ఈ తాడి చెట్ల వరకు. ఓకేనండి. సో ఈ రెండు మడులు వదిలేసుకొని మనకి ఉండడం జరిగిందనమాట. మీరు చూసుకున్నట్టయితే కళ్ళ ముందే మనకు అపార్ట్మెంట్లు, బిల్డింగ్లు అన్నీ కనిపిస్తూ ఉన్నాయండి. ఓకేనండి. కనుచూపు మేర కాదండి, వాకబుల్ డిస్టెన్స్ అనమాట. ఒక ఐదు రెండు నిమిషాల్లో మీరు బ్రహ్మాండంగా సిటీలోకి వస్తారు. ఓకేనండి. సో మీకు రోడ్డు రోడ్డు కూడా ఆల్రెడీ అవైలబుల్ ఉందండి. దానికి కొంచెం కంకర అవి పోసుకుంటే కనుక మీకు ప్లాటింగ్ కానీ వేసుకోవచ్చు, లేదా బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు. ఓకేనండి. ఇంకా వివరాలు కావాలనుకుంటే కాల్ చేయండి. Thank you so much అండి.